జుబ్లీ రీడింగ్ రూమ్ సమాజ్ జుబ్లీ రీడింగ్ రూమ్ సమాజ తరఫున ఎప్పుడు కూడా మరి నెహ్రూ జయంతిని నెహ్రూ గారు మరి ఆయన టైంలో దేశం ఎంతో అభివృద్ధి చెందింది ఎన్నో ప్రాంత పంచవలసిన ప్రాణాలతో ఎన్నో ప్రాజెక్ట్ అన్ని కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ చిల్డ్రన్స్ డేకి జిబిల్యూ రీడింగ్ రూమ్ సమాజం తరఫున మరి ఇక్కడ కార్యక్రమం చేసి మరి స్టూడెంట్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసి వారి కార్యక్రమం ఈసారి స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ ఎగ్జామ్స్ ఉన్నాయి అందుచేత మా కార్యక్రమం కూడా సాయంత్రం ఆర్గానిక్ సంవత్సరాల్లో గ్రంథాలయ గ్రంథాలయ వారోత్సవాలు టౌన్ హాల్లో చేస్తున్నారు మరి అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాలని ఆహ్వానిస్తూ తొలి ప్రధాని ఆధునిక భారతదేశ నిర్మాత అలీన దేశాల ఉద్యమ నేతగా భారతదేశంలో మిశ్రమ ఆర్థిక వ్యవస్థనే ప్రవేశపెట్టి తర్వాత రోజు ఈ భారతదేశాన్ని ఆర్థికంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి పునాదులు వేసినటువంటి మహనీయుడు జవహర్లాల్ నెహ్రూ గారు ఈ రోజున ఆయన జన్మ సందర్భంగా మరి జూబ్లీ హిల్ జూబ్లీ రీడింగ్ రూమ్ తరఫున ఈ రోజున ఆయన జయంతి కార్యక్రమాలన్నిటి కూడా ఉత్సాహంగా నిర్వహించుకోవడం ప్రతి ఏటా అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం దానిలో భాగంగా ఈ రోజున ఇక్కడ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది ఈ మహనీయులు గాంధీ గారు కానీ నెహ్రూ గారు కానీ నాటి సమైనటువంటి బోస్ గారు పటేల్ గారు అందరూ కూడా ఏ రోజుకైనా సరే జాతికి స్ఫూర్తినిచ్చేటటువంటి నేతలుగానే చిరంజీవులుగా ఉంటారు వారి యొక్క ఆదర్శ అడుగు జాడల్లోనే ఈ జాతి యావత్తు నడుస్తుందని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నా